హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను ఒక డిఫరెంట్గా పాయసం చేశానండి. ఈ పాయసాన్ని మీరు ఇప్పటి వరకు యూట్యూబ్లో ఎక్కడా చూసుండరండి. అంత డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా ఈ పాయసం అయితే చాలా యమ్మీగా ఉంటుందండి. తర్వాత ఈరోజు Ghee Rice కూడా చేశాను. ఈ Ghee Rice చేయడం చాలా చాలా సింపుల్ అండి. ఇంట్లో మీరు చక్కగా చాలా సింపుల్ ఐటమ్స్ తోటి చేసేసుకోవచ్చు. ఈ Ghee Rice కూడా మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ ఘీ రైస్లోకి కమ్మటి మటన్ పప్పు పులుసు చేశానండి. ఈ ఘీ రైస్లో ఈ మటన్ పప్పు పులుసు వేసుకొని తింటుంటే ఉంటుందండి, ఈ జన్మమే రుచి చూడటానికి దొరికేరా అనాల్సిందే. ఈరోజు ఈ ఐటమ్స్ అన్నీ కూడా నేను నా Zubeda Ali YouTube ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఈ కుకింగ్ వ్లాగ్ లింక్ని కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూసేయండి మరి. చూసి మీకు ఎలా నచ్చిందో నాకు కామెంట్ చేస్తారు కదా. ఇంకా నా యూట్యూబ్ ఛానల్ని ఎవరెవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే చేసేసుకోండి మరి.